ఈ మధ్యనే ఒక వీడియో వైరల్ అవుతోంది కదా, ఒక ఉపాధ్యాయుడు పిల్లల ముందు సారీ చెబుతూ గుంజీలు తీస్తూ నమస్కారాలు చేస్తూ రిక్వెస్ట్ చేసుకుంటున్న పరిస్థితి. బాగా చదువుకోండి, బాగా చదువుకోండి, మిమ్మల్ని కొట్టలేము, తిట్టలేము, మా పరిస్థితులు అన్నీ కూడా అలా ఉన్నాయి, కాలం మారిపోయింది, మీ తల్లిదండ్రులు మీకు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు, ఎందుకు పంపిస్తున్నారో స్కూల్కి తెలియట్లేదు అని చెప్పేసి వాపోయాడు ఆయన. ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సిన లైన్ ఏంటంటే తల్లిదండ్రులు మొట్టమొదటి గురువులు వాళ్లే పిల్లలకు. సో వాళ్ళు ఏం నేర్పిస్తే అది మొదటగా బలమైన పునాదిగా మారుతుంది పిల్లలకు, వారి భవిష్యత్తుకి. కానీ చాలా వరకు మన బిజీ బిజీ లైఫ్లలో పడి మనం పిల్లల యొక్క ఆలోచనల మీద ప్రభావం చూపలేకపోతున్నాం పాజిటివ్గా. సో వాళ్ళని వాళ్ళ మనాన్ని వదిలేస్తూ ఉండటం వల్ల ఏదో గాలికి పెరుగుతున్నట్లుగా పెరుగుతూ ఎటు వాటం వస్తే అటు అన్నట్లుగా, అంటే లక్కీ లాటరీ లాగా వారి బతుకు తయారైపోయింది. మన అమ్మమ్మలు తాతయ్యలు అప్పుడు ఉమ్మడి కుటుంబం ఉండేటప్పుడు ఎన్నో నీతి గాథలు చెప్పేవాళ్ళు, మనకి ఎన్నో పద్యాలు కూడా వినిపించేవారు. తద్వారా moral values first of all మనకు రావాల్సినవి అవన్నీ కూడా ఆటోమేటిక్గా ఇంజెక్ట్ అయ్యాయి మనలో. అలా ఒక సమాజం అనేది పాజిటివ్ వేలో నిర్మాణం జరిగింది. కానీ రాను రాను ఆ పరిస్థితులు లేవు, ఎవరి బిజీలో వారు ఉన్నారు. ఆశలు మాత్రం కొండంత ఉంటాయి, ఆచరణ మాత్రం శూన్యం అన్నట్లుగా ఈ తల్లిదండ్రులందరూ కూడా ఇలాగే ఉన్నారని నేను చెప్పను. మ్యాక్సిమం ఇలాగే తయారవుతూ ఉన్నారు. పిల్లల్ని కన్నాము అంటే వాళ్ళ ద్వారా ఏదో ఒక ప్రయోజనం మనకు వస్తుంది అనేలాగా వాళ్ళని ఒక ఏదో బ్యాంకు లాగా చూస్తూ ఉన్నారు. అంతే తప్ప వాళ్ళ కోసం మనం ఎంత సాక్రిఫైస్ చేస్తున్నాం, వారిని ఎన్ని విధాలుగా ఎంత జాగ్రత్తగా తీర్చిదిద్దుతున్నాం ఈ దేశం కోసం అనే కోణంలో మాత్రం ఆలోచన చేయలేకపోతున్నారు. ఒక దౌర్భాగ్యకరమైనటువంటి సంఘటన కాకినాడలో చోటు చేసుకుంది. సర్పవరం అనే గ్రామంలో ఓఎన్జీసీలో పనిచేస్తున్నాడంట. అతని పేరు చంద్రకిషోర్. ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాడంటే తన ఇద్దరు పిల్లలు 6-7 సంవత్సరాలు చిన్న వయస్సులో ఉన్నటువంటి ఇద్దరు పిల్లల్ని ప్రపంచంతో పోటీ పడలేకపోతున్నారని నిర్ధారించి దారుణంగా హత్య చేసి తాను ఊరేసుకుని చనిపోయాడు. ఈ ఘటన ప్రస్తుతానికి సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతోంది. చాలా దుర్మార్గకరమైన ఘటన. అంటే ఎలాంటి థాట్ ప్రాసెస్లోకి తల్లిదండ్రులు వెళ్ళిపోతూ ఉన్నారు ఆలోచించండి. మనం పిల్లలు పిల్లలు అంటాం కదా, ఆ పిల్లలు అలా తయారవుతున్నారు అంటే కారణం తల్లిదండ్రులు. సో ఇప్పుడు ఈ ఘటన పైన మనకి సర్పవరం సిఐ పెద్దిరాజు చెప్తున్న వివరాల ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన వానపల్లి చంద్రకిషోర్ కాకినాడ జిల్లా వాకలపూడిలోని ఓఎన్జీసీ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. పెద్ద జాబ్ ఒక రకంగా చెప్పాలంటే. పట్నంలోని ఓ ఫ్లాట్లో నివాసం ఉంటున్నాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వారి పేర్లు ఇక్కడ అప్రస్తుతం. 7, 6 సంవత్సరాలు. సో వారి పిల్లలు సరిగ్గా చదవలేదంటూ ఇటీవలే పాఠశాలను కూడా మార్పించారంట. శుక్రవారం హోలీ సందర్భంగా చంద్రకిషోర్ భార్య పిల్లల్ని తీసుకుని తమ ఆఫీసులో వేడుకలకు వెళ్ళాడు. అనంతరం యూనిఫామ్ కొలతలు తీయించడానికి టైలర్ వద్దకు తీసుకెళ్తున్నానని, 10 నిమిషాల్లో వస్తానని తన భార్యను అక్కడే ఉండమని చెప్పి వెళ్ళాడు. ఎంతసేపటికి భర్త రాకపోవడం, ఫోన్ చేసినా ఎత్తకపోవడంతో తనూజ తోటి ఉద్యోగులతో కలిసి ఇంటికి వెళ్లారు. కిటికీలోంచి చూడగా భర్త ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయి ఉన్నాడు. ఆ బలవంతంగా తలుపులు తెరిచి చూడగా పిల్లలు కూడా ఒక దారుణం, ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో అలాంటి పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. అంటే ఇక్కడ ఇంకో కోణం కూడా మనం ఆలోచించాలి. ఆఫీస్కి హోలీ పండుగ జరుపుకోవడానికి వెళ్ళాక అక్కడ ఎవరన్నా కామెంట్ చేసి ఉండొచ్చు, మీ పిల్లలు బాగా చదవట్లేదట, మీ పిల్లలు స్కూల్ మార్పించినా లాభం లేదట అనే పనికి మాలిన కబుర్లు కూడా ఎవరన్నా చెప్పుండొచ్చు. సమాజం అంటేనే దరిద్రం, అలా తయారైపోయింది నేడు. సో ఆ ప్రభావం ఈ మూర్ఖుడి మీద పడి ఉండొచ్చు, ఇంత దారుణానికి ఒడిగట్టి ఉండొచ్చు. ఏదేమైనా కూడా తల్లిదండ్రులు బిహేవియర్, దయచేసి మనం మొదటి గురువులం పిల్లలకి అని ఆలోచన చేసి ఎంతో బాధ్యతగా డబ్బు ఇవ్వాలా, కాకపోతే రేపు సంపాదించవచ్చు. ఒక పూట అన్నం తిని రెండు పూటల పస్తులుండి పిల్లల్ని ఉద్ధరించినటువంటి మన పూర్వపు తరాన్ని ఒకసారి ఆదర్శంగా తీసుకొని మోరల్ వాల్యూస్ని మనము నేర్చుకుంటూ పిల్లలకు నేర్పుతూ భావి తరాన్ని నిలబెడదాం. ఇలాంటి దారుణాతి దారుణమైన ఘటనలు మళ్ళీ రిపీట్ కాకూడదు అని భగవంతుని ప్రార్థిద్దాం.